అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకి ఒక మంచి శుభవార్తని తీసుకురావడం జరిగింది. ఆ శుభవార్తే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు జమ. ఈ డబ్బులు జమ అనేది ఆగస్టు 2న ఎట్టి పరిస్థితుల్లోనూ రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని నిన్నటి రోజున ఏపీ ప్రభుత్వం ఒక జీవోను విడుదల చేయడం జరిగినది. కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు 2నే ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. కాబట్టి వాటి వివరాలని నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఓకే, ఇప్పుడు మనం వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు జమ అనేది రైతులకి ఇంకా కాలేదు. ఇప్పుడు ఈ ఆగస్టు 2న పిఎం కిసాన్కి సంబంధించినటువంటి 20 విడతకు సంబంధించినటువంటి 2,000 రూపాయల డబ్బులు, అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి మొదటి విడత డబ్బులు 5,000 రూపాయలు, రెండు కలిపి 7,000 రూపాయలు ఈ ఆగస్టు 2న ఉదయం 10 గంటల నుంచి ఈ రైతుల ఖాతాల్లోకి జమ అవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఈ ఆగస్టు 2న మన పిఎం నరేంద్ర మోడీ గారు వారణాసిలో ఈ 20 విడతకు సంబంధించినటువంటి పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేయగా, మన సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేసి అక్కడే కంప్యూటర్ బటన్ నొక్కి ఈ 5,000 రూపాయలు ప్లస్ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి 2,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులు సోదరులందరికీ ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే ఏడాది కాలంగా ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకి ఈ ఆగస్టు 2న ఈ డబ్బులు అనేది వారి ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. సుమారు 46.50 లక్షల మంది లబ్ధిదారులు, ఈ రైతుల లబ్ధిదారులు ఉన్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం గుర్తించడం జరిగినది. మనం గత వీడియోలో చెప్పుకున్నాము 50 లక్షల మంది అని. ఏపీ ప్రభుత్వం మరి ఇప్పుడు రీఫ్రెష్గా ఒక రిపోర్ట్ అనేది తీసుకురావడం జరిగినది. 46.50 లక్షల మంది లబ్ధిదారులు ఈ పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి లబ్ధిదారులు ఉన్నట్లు, ఈ లబ్ధిదారులందరికీ ఆగస్టు 2 నుంచి ఈ 7,000 రూపాయలు వారి ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి సుమారు 3,152 కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం కేటాయించడం జరిగినది. కాబట్టి ఆగస్టు 2నే ఈ రైతులకి మొత్తం 2,000 రూపాయలు వచ్చేసి పిఎం కిసాన్, 5,000 రూపాయలు వచ్చేసి అన్నదాత సుఖీభవ, 7,000 రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. 2వ తారీఖు నుంచి మీరు అకౌంట్లు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అలాగే ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిందా లేదా అనేది ఈ 2-3 రోజులు తీసుకోండి. ఎందుకంటే ఈ రోజు రేపట్లోనే పూర్తి చేసుకోండి. మీకు ఈకేవైసీ కంప్లీట్ కాకుండా అలాగే ఎన్పిసిఐ లింక్ కాకుండా అటువంటి వారికి ఈ డబ్బులు అనేది జమ కావు. కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే సంక్షేమ పథకానికి సంబంధించిన డబ్బులు మనకి జమ అవ్వాలంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ ఉండాలి. కాబట్టి నేను ప్రతి వీడియోలోనూ ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మనకు ఎన్పిసిఐ లింక్ లేకుంటే, అలా అర్హత ఉండి డబ్బులు పడుకోకుంటే వేస్టే కదా. అందుకే నేను ప్రతి ఒక్క వీడియోలోనూ మీకు చెప్తాను. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఎన్పిసిఐ లింక్, అలాగే మీకు సంబంధించినటువంటి పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి ఈకేవైసీ కంప్లీట్ అయినదా లేదా అనేది ఒకసారి మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చేసుకోండి. ఈ రోజు రేపట్లోగా కంప్లీట్ చేసుకోండి. మీకు ఆగస్టు 2 నుంచి ఈ డబ్బులు అనేది 7,000 రూపాయలు ఉదయం 10 గంటల నుంచే మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు పనులు చేసుకోండి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా రైతులకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది కాబట్టి. Thank you.